సాహితీ మిత్రులందరికీ మన Telugu Katha Sravanthiki స్వాగతం. మరి ఆవిష్కరణ 21వ భాగంలో ఏం జరుగుతుందో చూసేద్దామా? తను ఏం చేస్తున్నాడు, అది ఎంత సబబైనది, దాని సార్థకత ఎంత ఉంది అన్న ప్రశ్న మొదటిసారిగా అతని ముందు ప్రత్యక్షమైంది. క్షణంలో ఒక్కసారైనా అది అతని మనసులోకి ప్రవేశించడానికి ప్రయత్నించి విఫలమైనా అది అక్కడే కాచుకుని ఉంది, అదను చూసి ప్రవేశించడానికి అన్నట్టు. తీవ్రవాది అనుచరులు కూర్చున్న చోట నుంచి లేస్తూ అన్నారు, మనం వింటున్నామనా ఇన్ని మాటలు చెబుతోందీమే అని. మనం వింటున్నామని చెబుతోందా అన్నది కాదు మనం ఇక్కడ గమనించవలసింది. ఆమె వెనకాల ఉన్న జనప్రవాహాన్ని చూసారా? అది చూసే ఆమె చెబుతున్నది నేను విన్నాను. మనం వింటున్నామో లేదో ఆమెకి తెలియదు. ఆమె చెప్పదలుచుకున్నది చెప్పింది. మొత్తానికి గట్టిదే, నవ్వుతూ లేచాడు ఉగ్రవాది. గట్టిదే అంటే? అనుచరుల్లో ఒకడు నాయకుణ్ణి అడిగాడు. ఎక్కడా తడుముకోకుండా నిబ్బరంగా ఎన్ని మాటలు చెప్పింది, అన్ని మాటలు అలా చెప్పగలిగింది అంటే ఆమె సాధారణమైన స్త్రీ కాదు. ఎవరో రాసిస్తే బట్టి కొట్టి చెప్పి ఉంటుందిలే అన్నాడు ఒకడు. ఆ చెప్పిన తీరు అలా లేదు. ప్రతి మాట ఆమె హృదయంలోంచి వచ్చినట్టుగా ఉంది. ఈమె సాధారణ గృహిణిగా ఉన్న అసామాన్య శక్తిమంతురాలు. మనం ఈసారి చేసిన హైదరాబాదు బాంబు పేలుళ్ళు ఒక శక్తిమంతురాలని నిద్రలేపాయన్నమాట అన్నాడు ఉగ్రవాది సాలోచనగా. తమ నాయకుడే అలా జయంతికి సర్టిఫికెట్ ఇచ్చేస్తుంటే ఇక తాము అనగలిగేది ఏమీ ఉంటుందని అనిపించింది వాళ్ళకి. నిజానికి వాళ్ళకి అలాగే అనిపించింది. కానీ ముందే తాము ఆ మాట చెబితే నాయకుడు కస్సుమంటాడేమోనని చెప్పి ఊరుకున్నారు. ఇప్పుడు ఇంక వాళ్ళ భావావేశం పొంగి పొరలటం మొదలుపెట్టింది. అవునన్నా, ఏమిటా మాట్లాడే తీరు, మన మీద మత్తు చల్లినట్లుగా ఉంది. ఇంతకీ ఆవిడ దృష్టిలో మనం ఎవరం? ఆవిడ మన మీద జాలిపడుతోందా? ఒక అనుచరుడికైతే అర్థం కాక నిస్సంకోచంగా అడిగేశాడు. అహింసాయుతంగా పోరాటం చేయటానికి ప్రయత్నిస్తోంది, ప్రశాంతంగా అన్నాడు ఉగ్రవాది. మనం టీవీ చూడాలని ఇలా బయటికి వచ్చేస్తే పట్టుబడిపోవటం ఖాయం. మళ్ళీ ఇంకోసారి ఇలాంటి పొరపాటు చేయకూడదు, అనుచరుల్లో మరొకరు అన్నారు. మరి మనని సవాల్ చేసిన ఈ మహిళని ఒక్కసారైనా చూడకపోతే ఎలాగా? మనని పోలీసులు గుర్తించడం అనేది సాధ్యమయ్యే పని కాదు, నిర్లక్ష్య వైఖరితో నిబ్బరంగా అన్నాడు ఉగ్రవాది. ఏమైనా సరే అన్నా, ఈసారి మనం ఏ వార్తలు తెలుసుకోవాలనుకున్నా ఇక్కడికి రావద్దు. మన రేడియో మనకు ఉండనే ఉంది. మన గూఢచారులు మనకి ఉండనే ఉన్నారు.
ఆ రాత్రి ఉగ్రవాదికి కంటి మీద కునుకు రావటం కాస్త ఆలస్యమే అయ్యింది. బలవంతంగా కన్ను మూసినా తెరిచినా ఆ జనప్రవాహమే కళ్ళ ముందు నిలుస్తోంది. వాళ్ళు తనని ఏం చేయగలరన్న ఆలోచన కన్నా వాళ్ళందరూ తన దుశ్చర్యకి ఏకం కావటం ఆశ్చర్యంగా ఉంది అతగాడికి. సామాన్యుడి జీవితంలో భయాందోళనలు ఎంతగా ప్రబలిపోయాయో జనంలోని ఆ ఐకమత్యమే చెబుతోంది. జయంతి మాటలు అతని చెవుల్లో ప్రతిధ్వనిస్తున్నట్టుగా ఉన్నాయి. ఆమె అన్ని రకాలుగాను తన మనస్సుని కదిలించటానికి ప్రయత్నించింది. ఆమె చెప్పింది నిజమే. చిన్నప్పుడు కాలులో ముళ్ళు గుచ్చుకున్నప్పుడు అమ్మా అని బాధతో అరిచాడు. అవన్నీ గుర్తుచేసి తనలోని సాత్వికుడిని మళ్ళీ నిద్రలేపాలని చూస్తోంది మహిళ. ఆ సుకుమార క్షణాలను గుర్తు చేసుకోవటానికి భయం వేస్తుంది ఇప్పుడు. ఇప్పుడు ఎవరికైనా ముళ్ళు గుచ్చటంలోనే తనకి ఆనందం. తనకి ఇప్పుడు మనుషుల ప్రాణాలు పూచిక పుల్లతో సమానం. తను సాధించాలనుకున్న లక్ష్యానికి, సున్నితత్వానికి ఊహకందనంత దూరం ఉంది. ఎప్పుడు హింసాత్మకమైన భావాలతో నిండిపోయి ఉండే అతని వదనం వింతగా వికృతంగా ఉంది. ఈమె మాటలతో తనకి సంబంధం లేదు అని ఒక్కసారిగా తల విదిల్చాడు. ఒక్క క్షణం కునుకుపడుతున్నట్టుగా అయి మరుక్షణం ఉలిక్కిపడి లేచాడు. ఆ భారతీయ మహిళ ఏమంది? ఆఫ్టరాల్ నీ శరీరం ఎంత సామాన్యుడి గుండెల్లోకి తూటా ఎలా వెళ్ళిందో అది నీ గుండెల్లోకి అలాగే వెళ్తుంది అంది. ఈ మాట ఎందుకో పదే పదే గుచ్చుకుంటున్నట్టుగా అనిపించింది అతగాడికి. తన శరీరం ఉక్కు అని తనేం అనుకోలేదు. కానీ ఆ విషయాన్ని ఆమె అలా ఎత్తు చెబుతుంటే వినటానికి చేదుగా ఉంది. అయినా ఈ కోణంలో ఎప్పుడూ తను ఆలోచించలేదు. అగ్ని అది నన్నేం చేయగలదని గుండెల మీద చెయ్యి వేసుకుని పడుకోగలవా? అది నిన్నైనా అలాగే నిమిషాల మీద బూడిదగా మార్చేస్తుంది. జయంతి మాటలు అతని అహాన్ని తాకుతున్నాయి. దానికి అడ్డుగా నిల్చుందామన్నా అదేం మాంసపు ముద్ద కాదుగా. ఉగ్రవాదికి విసుగ్గా అనిపిస్తోంది. తను ధీరుడు సూర్యుడు అనుకున్న భావాలు వెలుగు చొరబాటికి మాయమైపోయే చీకటిలా అయిపోయాయి ఒక్క క్షణం. అప్రయత్నంగా జేబులో ఉన్న అగ్గిపెట్టిని తీశాడు. దాన్ని తెరిచి ఒక అగ్గిపుల్ల తీసి వెలిగించి చేత్తో పట్టుకున్నాడు. అది నెమ్మదిగా కాలుతూ చిన్నదైపోతూ అతని చేతివేలుని సమీపిస్తోంది. అతని కళ్ళు వికృతంగా భయంకరంగా మెరుస్తున్నాయి. ఆఫ్టరాల్ నువ్వు అతి సాధారణమైన ఒక మాంసపు ముద్దవే అని జయంతి ఎగతాళి చేసిన మాటలు గుర్తుకు వస్తున్నాయి. ఆ అగ్గిపుల్లకి ఉన్న చిన్న మంట తన వేలి సమీపానికి వస్తూ తనని భయపెడుతోందా?
కాదు, లేదు అని దృఢంగా అనుకోవటానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ ఎక్కడో తన మనసు తన మాట వినటం లేదన్న అనుమానం తోచింది అతనికి. ఇంతలోనే చురుక్కు మనిపిస్తూ అగ్గిపుల్ల చిన్ని చిన్ని మంట చేతిని తాకింది. ఒక్క క్షణం ఆ బాధకి ఓర్చుకోలేనట్టు ఉలిక్కి పడటం, అసంకల్పితంగానే ఆ అగ్గిపుల్లని క్రింద పారేయటం జరిగిపోయాయి. తన చర్యకి తనే బిత్తరపోయాడు ఆ ఉగ్రవాది. శరీరంలోని రక్తం కోపంతో, ఉద్వేగంతో జరజరమని పరుగులు పెట్టడం ప్రారంభించింది. భారతదేశపు మహిళ మాటలు నరనరాల్లోనూ ప్రతిధ్వనించటం మొదలుపెట్టాయి. ఇప్పటి వరకు తన గురించి తనకి ఉన్న కొండంత భావమేదో సడలిపోతున్నట్టుగా అనిపించింది. దొంగచాటుగా కొట్టడానికి ధైర్యం, సాహసం అక్కర్లేదు, ఎదుటిపడి ఎదుర్కోవటానికి కావాలి గాని ఆమె మాటలు అతగాడి చెవిల్లో హోరెత్తటం ప్రారంభించాయి. We love you అన్న నినాదం మాత్రం అప్పుడప్పుడు మధురంగా అతని చెవుల్లో అసంకల్పితంగా మ్రోగుతూనే ఉంది. ఏమంటోంది ఈ మహిళ? మానసికంగానూ శారీరకంగానూ తను బలహీనుడని అంటోంది. అతని మనస్సు పైపై పొరలు ఆ మాటని అంగీకరించటానికి ఒప్పుకోకపోయినా అంతరాంతరాల్లోని పొరలు ఆ భారతీయ స్త్రీ చెప్పిన మాట నిజం అని ఘోషించటం మొదలుపెట్టాయి. నేను అరివీర భయంకరుడిని, నిర్భయుణ్ణి. కళ్ళల్లో ఎర్రజీరలు ప్రజ్వలిస్తూ ఉండగా దిక్కులు పిక్కటిల్లేలా అరిచాడు. నిద్రపోతున్న అతని అనుచరులు ఉలిక్కిపడి లేచి అతని మానసిక స్థితిని అర్థం చేసుకుని నిశ్శబ్దంగా ఉండిపోయారు. దొంగచాటుగా కొట్టడం సాహసవంతమనిపించుకోదు అంటుంది. ఎదురుదెబ్బ తినకూడదు అంటే దొంగచాటుగా కాకుండా మరి ఎలా కొట్టాలి అని మనస్సుకు సర్ది చెప్పుకోవడానికి ప్రయత్నించాడు. కానీ లాభం లేకపోయింది. తను ఎదురుగా వెళ్ళి ఎందుకు కొట్టలేకపోతున్నాడు? అందరూ తిరగబడి తనని కొడతారనే భయం వలన? అసలు ఎదురుపడి కొట్టేవాళ్ళు ఉంటారా? ఉంటారనే సమాధానం వచ్చింది అతని మనస్సు నుంచి. అదే క్షణంలో ఆ ఉగ్రవాదికి చిన్నప్పటి విషయం ఒకటి జ్ఞాపకం వచ్చింది. నాన్న అమ్మని తరచుగా కారణం లేకుండా అన్యాయంగా అమ్మని కోప్పడటం, చేయి చేసుకోవటం. అటువంటప్పుడు అమ్మ కళ్ళనీళ్ళు పెట్టుకుంటూ పక్కకి వెళ్ళిపోయినప్పుడు తనకి నాన్న మీద చాలా కోపం వచ్చేది. నాన్నంటే చాలా చిన్నచూపు కలిగేది. అలాంటిది ఒకసారి తను చేసిన తప్పుకి అదే నాన్న తనని చెంప చెల్లుమనిపించినప్పుడు బాధగా అనిపించింది కానీ నాన్న మీద కోపం రాలేదు. కారణం అక్కడ తప్పు తనది. నాన్న పుస్తకాలు కొనుక్కుందుకు డబ్బులు ఇస్తే వాటితో సినిమాకు వెళ్ళి ఖర్చు పెట్టేశాడు. మరి న్యాయమైన దెబ్బకి అంతటి బలం ఉంటుంది తనకీ తెలుసు. కానీ ఇప్పుడు ఆ సత్యాన్ని కావాలనే విస్మరించాడు. దానినే తలుచుకుంటూ కూర్చుంటే తను అనుకున్నది చెయ్యలేడు. ఒక మనిషికి పక్కవాడి ఉన్నతి మీద ఈర్ష్యాద్వేషాలు ఎంత సహజమో, ఒక దేశం సాధిస్తున్న ప్రగతికి ఇంకో దేశం ఈర్ష్యపడటము అంతే సహజం. ఆ ఈర్ష్యతోనే భారతదేశంలో తన ముఠా అశాంతిని సృష్టిస్తున్నది అని తనని తన చర్యల్ని సమర్థించుకోవటానికి ప్రయత్నించాడు ఉగ్రవాది. కానీ ఎక్కడో ఊ అనని మనస్సు అతనిని వేధిస్తూనే ఉంది. జయంతి అన్న మరో మాట అతన్ని ముల్లులా గుచ్చుకోవడం ప్రారంభించింది. నువ్వు సంధించిన గుండు అమాయకుల మెత్తని శరీరంలోకి నరాలని తెంపుకుంటూ వాయు వేగంతో దూసుకుపోవటాన్ని దమ్ముంటే ఆ పరిస్థితిని ఊహలో అనుభవించమంది. ఆ అనుభవాన్ని ఊహించుకోవటానికి తనకి భయంగా ఉంది అంటే ఆమె చెప్పినట్టుగా తను అతి సాధారణ మానవుడా? పిరికి పందా? మామూలు పిరికివాడివి కాదు, దొంగచాటుగా కొట్టే పిరికివాడివి. భారతీయ స్త్రీ విశ్వమంతా వ్యాపించి ఘోషిస్తున్నట్టుగా అనిపించిందా తీవ్రవాదికి. కళ్ళలో ఎర్రజీరలు ప్రజ్వరిల్లుతుండగా ఇక నిద్రపోవటం తన వల్ల కాదు అన్నట్టుగా అడవిలోకి బయలుదేరాడు. నాయకుణ్ణే గమనిస్తున్న అనుచరులు నిశ్శబ్దంగా అతన్ని అనుసరించారు. చిమ్మ చీకటిలో ఆ కారడవిలో అడుగులు వేస్తుంటే నేను నీ ముంగిట్లోకి నిర్భయంగా వస్తాను అన్న జయంతి మాటలు జ్ఞాపకం వచ్చి ఒక్క క్షణం ఉలిక్కిపడ్డాడు. ఒక స్త్రీకి ఎంతటి సాహసం! ఇప్పుడు ఎవరి నోట విన్నా జయంతి మాటే. జయంతి తన మీద కురిపిస్తున్న ప్రశంసల వర్షానికి చిరునవ్వే సమాధానంగా ఇస్తూ తను వెయ్యబోయే తదుపరి అడుగు గురించి ఒక ఆలోచన ప్రణాళిక సిద్ధం చేసుకోవటంలో మునిగిపోయింది. పలు దేశాల దృష్టిని తన వైపు ఆకర్షించిన జయంతికి ఇప్పుడు మన ప్రభుత్వం కూడా ఎటువంటి సహాయం చేయటానికైనా సిద్ధంగా ఉంది. తీవ్రవాదాన్ని అదుపులో ఉంచే ప్రభుత్వ రంగంలోని వివిధ శాఖలు ఉలిక్కిపడ్డట్టయి చురుకుగా పనిచేయడం మొదలుపెట్టాయి. ప్రపంచ దేశాల దృష్టిలోకి జయంతి సృష్టిస్తున్న కదలిక వెళ్లడంతో అసలు విషయం తెలుసుకుని శత్రుదేశాన్ని హెచ్చరించాయి, మీ దేశంలోని తీవ్రవాద సంస్థల్ని అదుపులో ఉంచడానికి ప్రయత్నించమని. ఆ విధంగా తమ దేశపు సైన్యమే తమ కోసం గాలింపులు తీవ్రతరం చేస్తాయని ఉగ్రవాది గ్రహించాడు. ఆ విషయం అంతగా ఆందోళన కలిగించకపోయినా ఈ భారతదేశపు మహిళ వెయ్యబోయే తదుపరి అడుగు ఎలా ఉంటుందో అన్న ఆసక్తి కలిగింది. గందరగోళంగానూ అనిపించింది. జయంతి వెయ్యబోయే తదుపరి అడుగు పాకిస్తాన్ని సందర్శించటం.
అందుకు అవసరమైన ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయి ఆమెకి అనుమతి ఇవ్వటం జరిగింది. ఆమెతో పాటు ఇంచుమించుగా ఓ 25 మంది వెళ్ళటానికి రంగం సిద్ధం చేయబడింది. జయంతి తల్లికి కంగారుగా అనిపించి గాబరా పడుతూ అంది, ఆ పరాయి దేశం ఎందుకు వెళ్ళటం తల్లి? నువ్వు ఇలాంటి ఆలోచనలు చేస్తున్నావని నాకు మొదట్లోనే తెలుసుంటే నిన్నసలు ఆ రొంపిలోకి కాలు పెట్టడానికే ఒప్పుకునేదాన్ని కాదు. మన దేశంలో ఏదైనా చేసుకో, అది కూడా నాకు నచ్చటం లేదు నిజానికి. రాత్రనక పగలనక నువ్వు తిరిగే తిరుగుళ్ళు, పడే శ్రమ చూస్తుంటే మనలాంటి వాళ్ళకి ఎందుకు ఇవన్నీ అనిపిస్తుంది. మనిషివి చూడు ఎలా అయిపోయావో. ఎవరి తలరాతలు ఎలా ఉంటే అలా జరుగుతాయి. అందరూ నీలాగే ఆలోచిస్తున్నారా? ప్రమాదం జరిగిన రోజున అయ్యో అనుకుని బాధపడ్డారు. ఆ తర్వాత కొన్నాళ్ళకి మర్చిపోయారు. అయినా ఇంత పెద్ద పెద్ద విషయాలు నీకెందుకు? అక్కడ ప్రభుత్వాలు లేవు ఇటువంటి విషయాలు చూసుకోవడానికి. వాళ్ళు చెయ్యలేని పని నువ్వేం చేయగలవని మహా అని కూతుర్ని ఒప్పించడానికి తన ప్రయత్నం తను చేసింది ఆవిడ. ఫోన్ చేసి నువ్వు చెప్పే కబుర్లేవో చెబుతావనుకుంటే నువ్వేం చేయగలవని అడుగుతున్నావా? ఇంకా ఏం చేయగలవు అని అడుగుతావేమిటి? చేసి చూపించింది కదా అని చలపతిరావు గారు అనేసరికి ఎన్నడూ భర్త అభిప్రాయాన్ని వ్యతిరేకించిన సుగుణకి ఆయన మీద అవధులు లేని ఆగ్రహం వచ్చింది. అసలు మీరిచ్చిన అండవల్లే తను ఇంతవరకు వచ్చింది అని కస్సుమంది. నేను ఇవ్వటం ఏమిటి? పెళ్ళయిన తర్వాత మన ఇష్టం అంటూ ఏమి ఉంటుంది? నీ కూతురికి అల్లుడుగారే మద్దతు ఇచ్చారు. అమ్మాయి ఒంటరిగా పోరాటం చేస్తోందని కాస్తంత చేయూతనిచ్చానంతే అన్నారాయన. ఎవరు మద్దతు ఇస్తే మొదలుపెట్టిందో అన్నది ఇప్పుడు అప్రస్తుతం. మన దేశంలో అది ఏం చేసినా నాకు అభ్యంతరం లేదు. మీ కూతురు శత్రుదేశంలోకి కాలుమోపటం మీకు మాత్రం ఇష్టమా? ఆ శత్రువు పొంచి ఉన్న దేశంలోకి వెళ్ళి చేయగలిగింది ఏముంటుంది? పేరుకు శత్రుదేశమని కానీ అక్కడ ఉన్నది మనలాంటి మనసున్న మనుషులేనే. అక్కడికి వెళ్ళటం అంటే ఆ తీవ్రవాది గుమ్మం దగ్గరికి వెళ్ళటం కాదు. ఆయన భార్యకి ధైర్యం చెప్పటానికన్నట్టు అన్నారు కానీ నిజానికి మనసులో ఆయనకి అయిష్టంగానే ఉంది ఓ పక్క. మరో పక్క జయంతి తలపెట్టిన మహత్కార్యం పూర్తయ్యే వరకు అడ్డుపడకూడదని ఉంది. ఆయన కూడా ఏం చెప్పాలో తెలియని సందిగ్ధావస్థలో కొట్టుమిట్టాడుతున్నారు. ఆయనకి మనసులో భయంగా అనిపించినప్పుడు అల్లుడు అంత ధైర్యంగా పంపిస్తున్నప్పుడు నాకెందుకు భయం అని మనసుకు సర్ది చెప్పుకోవటానికి ప్రయత్నిస్తున్నారు. భర్త అన్న మాటకి విసుగ్గా అంది సుగుణ. ప్రపంచం అంతా వాడి ముంగుట్లోనే ఉన్నట్టుగా ఉంది ఇప్పటి పరిస్థితి. ఇప్పుడు నీ కూతురు నువ్వేం చెప్పినా వినేస్తుందనుకుంటున్నావా? వినకపోతే చెవులు మెలిపెట్టి కూర్చోబెడతాను. పెళ్ళైనంత మాత్రాన దాని మీద కొన్ని అధికారాలు మనకి ఎక్కడికి పోవు. అలా అని కాదు కానీ అల్లుడు మనోహర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు అంటే ఆలోచించే ఇచ్చి ఉంటాడని నా ఉద్దేశ్యం. తన మనసులో ఉద్దేశం చెప్పారు చలపతిరావు గారు.
నాకు అలాంటి నమ్మకం ఏం లేదు. అల్లుడు మహా తెలివైనవాడు అయితే కావచ్చు, కానీ పెళ్ళాం అడిగిందని కాదని అనలేని బలహీనతలో సరేనని ఉంటాడు. మీతో మాటలు అనవసరం, నేను అల్లుణ్ణే అడుగుతాను. ఫోన్ దగ్గరికి వెళ్ళి గబగబా కూతురి ఇంటికి ఫోన్ చేసింది. చలపతిరావు గారికి అల్లుడు అత్తగారు చూసుకుంటారులే అని స్థిమితపడ్డారు. సమయానికి మనోహర్ ఇంట్లోనే ఉన్నాడు. పైగా తనే ఫోన్ ఎత్తాడు. భోజనం అయిందా అంటూ అది ఇది మాట్లాడాక సుగుణ అసలు విషయానికి వచ్చేసింది. మనం అంటే అస్సలు పడని ఆ పక్క దేశానికి జయంతి వెళ్ళటం నాకు ఇష్టం లేదు మనోహర్. మిమ్మల్ని కూడా బలవంత పెట్టి మా అమ్మాయి ఒప్పించేసి ఉంటుంది. అలా వెళ్ళటానికి వీల్లేదని నిర్మోహమాటంగా నిక్కర్చుగా చెప్పేయండి. సుగుణ గొంతు కాస్త సాధికారికంగానే పలికింది. ఆవిడ మాట్లాడుతున్న తీరికి అల్లుడు ఏమనుకుంటాడోనని చలపతిరావు గారు కాస్త ఇబ్బంది పడ్డారు. కానీ కూతురి మీద ప్రేమతో అలా మాట్లాడుతోందిలే అని అర్థం చేసుకుంటారులే అనుకున్నారు మళ్ళీ. అత్తగారి ఆత్రానికి మనోహర్ చిన్నగా నవ్వుతూ అన్నాడు, మీ అమ్మాయి ఏం చేసినా బాగా ఆలోచించే చేస్తుందన్న ధైర్యం నాకు ఉంది అత్తయ్య గారు అని. సుగుణకి ఏం చెప్పాలో క్షణం అర్థం కాలేదు. తర్వాత అంది నవ్వుని కోపాన్ని మేళవిస్తూ, అంతవరకు వచ్చిందన్నమాట వ్యవహారం. ఇంతలో మనోహర్ చేతిలోంచి ఫోన్ అందుకున్న జయంతి, నాకు చెప్పి లాభం లేదని ఆయనని ఎన్నుకున్నావా? తల్లిని సరదాగా పరిహాసం ఆడుతున్నట్టుగా అంది జయంతి. మాటలతో అందరి మీద మత్తు బాగానే చల్లుతావులే, ఇక కట్టుకున్నవాడెంతని నీ ముందు? సుగుణ కోపంగా అంది. హాయిగా నవ్వేస్తూ అంది జయంతి, నువ్వే అంటున్నావుగా మాటల మంత్రగత్తెనని. అందుకే కనీసం ఒక్క క్షణమైనా ఆ ఉగ్రవాదిని ఆలోచింపచేసే ప్రయత్నం చేయాలని, మంత్రం వేయాలని. అమ్మా చిన్న కంటికి చెయ్యి అడ్డు పెట్టుకుంటే విశాల ప్రపంచం కనిపించటం ఆగిపోతుంది. కరడుగట్టిన ఒక హృదయం వల్ల ప్రపంచం ఎంతో నష్టపోతోంది. దాన్ని పరిశుభ్రం చెయ్యాలి. అదే నా ప్రయత్నం. ఎన్నో హృదయాలకు ఉపశమనం కలిగించిన దాన్ని అవుతాను. నాకు ప్రశాంతత చిక్కుతుంది. నాకు అడ్డు చెప్పకు కొన్ని రోజులు. నేను అనుకున్న పని పూర్తయ్యాక నువ్వు కలలు కన్నట్టే నీ కూతురు చక్కగా సంసారం చేసుకుంటూ నీకు మనవల్ని ఇస్తుందిలే ఆడుకునేందుకు. చివరిగా జయంతి అన్న మాట సుగుణ హృదయం మీద పన్నీటి జల్లును కురిపించింది. కూతురి మాటల్లోని మార్దవం ఆమెకి తెలియని శక్తినిచ్చింది. అయితే నీ మాటల మీద ధైర్యం పెట్టుకోనా అంది. తప్పకుండా అంది జయంతి. సరే అయితే అని చెప్పి ఫోన్ పెట్టేసింది. ఆమె మనసు ఇప్పుడు తేటగా ఉంది. అయిందా కూతుర్ని దండించటం? నీ మొహంలో ఆనందం కనిపిస్తుంది. నీ కూతురు ఎక్కడికి వెళ్ళనని చెప్పిందా? అసలు విషయం ఆయనకి బాగానే అర్థమైంది. అయినా భార్యని ఆట పట్టించాలని అలా అడిగారు చలపతిరావు గారు.
సుగుణ అసలు విషయం చెప్పడానికి కాస్త తటపటాయించిన చివరికి చెప్పింది, వెళ్తోంది. వెళ్తోందా? మరి నువ్వెలా ఊరుకున్నావు? జయంతి చెప్పే మాటలు వింటుంటే తను అక్కడికి వెళ్ళటం సబబేననిపిస్తోంది. అమ్మాయి అక్కడికి వెళ్ళటం వల్ల ఎందరి మనస్సులో శాంతిస్తాయంటే వెళ్ళొద్దని చెప్పాలనిపించటం లేదు అంది సుగుణ. అది నా కూతురు ప్రత్యేకత అంటే. పెదవి విప్పింది అంటే ఎదుటివాడు ఎలాంటి వాడైనా దారికి రావాల్సిందే చలపతిరావు గారు గర్వంగా ఆనందంగా ఫీల్ అయిపోతూ అన్నారు. అంతా మీ పోలికేనని కూడా అంటారా? భర్తతో పరాచికాలాడింది సుగుణ. అంతేగా మరి, కావాలని గర్వపు రంగుల్ని మొహానికి పులుముకుంటూ నవ్వారాయన. సాధిస్తుంది నా కూతురు, తప్పకుండా సాధిస్తుంది. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకునే ఈ రోజుల్లో నలుగురి కోసం ఇలా ఆలోచించటం, బాధపడటం, వాళ్ళ కోసం ఏదైనా మంచి చేయాలనుకోవటం ఎంతమందికి సాధ్యం అవుతుంది? అందుకు ఎంతో ఔన్నత్యం కావాలి. చలపతిరావు గారి కళ్ళల్లో ఒకలాంటి తృప్తి భావం. అది చూశాక సుగుణకి కాస్తంత బెంగ తీరింది. ఒక్క సందేహం పీకుతోందండి నా మనస్సుని అందావిడ. అమ్మాయితో మాట్లాడి ఆ సందేహ నివృత్తి కూడా చేసేసుకో అన్నారాయన. సుగుణ మళ్ళీ వెంటనే కూతురికి ఫోన్ చేసింది. అమ్మలు, నాకు ఒక సందేహం రా. నువ్వు అక్కడికి స్వయంగా వెళ్ళి చెప్పాలనుకుంటున్న విషయాలు ఏమిటి? వాళ్ళకి తెలియనివి నువ్వు కొత్తగా వెళ్ళి చెప్పేది ఏముంది అని. నే చెప్పేదానిలో వాళ్ళకి తెలియనివి కొత్త విషయాలంటూ ఏమీ ఉండకపోవచ్చునమ్మా, కానీ ఎదురుగా నిలబడి చెప్పటంలో ప్రభావం వేరుగా ఉంటుంది అంది జయంతి అటువైపు నుంచి. సుగుణ అర్థం కానట్టుగా మౌనం దాల్చింది. అప్పుడు మళ్ళీ కాస్త వివరంగా చెప్పటానికని ప్రయత్నించింది జయంతి. నేను రూములో కూర్చుని పుస్తకం చదువుకుంటున్నప్పుడు నువ్వెన్నిసార్లు భోజనానికి రమ్మని పిలిచినా వెంటనే వచ్చేదాన్ని కాదు. అప్పుడు నువ్వేం చేసేదానివి? నా గది గుమ్మం దగ్గరికి వచ్చి పిలిచేదానివి. నేను వెంటనే వచ్చేసేదాన్ని. ఎందుకని? నువ్వు మొదటిసారి చెప్పినప్పుడే నా కోసం భోజనం సిద్ధం చేశావని నాకు తెలుసు కదా. అయినా మరోసారి నువ్వు గుమ్మం దగ్గరికి వచ్చి ఎందుకు చెప్పాలనుకున్నావు? అప్పుడు కూడా వంటింట్లోంచే చెప్పొచ్చుగా అంది. అవును కదూ, ఎందుకు అలా చేశాను స్వగతంలా అనుకుంటూనే కూతురు స్వయంగా ప్రక్కదేశానికి ఎందుకు వెళ్ళాలనుకుంటోందో అర్థం చేసుకుంది. అర్థం అయింది అమలు, నువ్వు చేస్తున్నది సరైనదే అనిపిస్తోంది ఇప్పుడు. ఫోన్ పెట్టేసి వచ్చి ఈసారి భర్తను చూసి చిరునవ్వు నవ్వుతూ, ఎదుటివారి మనస్సుని తన అభిప్రాయం వైపు తిప్పుకునేలా మాట్లాడే విద్య మన అమ్మాయికి ఎలా అబ్బిందంటారు అంది. నీ నుంచే అన్నారాయన. నా నుంచా? ఇందాక అలా అనలేదే.
ఇంట్లో బీరువా నిండా చీరలు, ఇనపెట్టి నిండా నగలు ఉన్నా మార్కెట్లోకి కొత్త వస్తువు ఏదైనా వస్తే చాలు, నా మీద నీ మాటల గారడీని ఉపయోగించి కొనిపించేసుకునేదానివిగా. మా అమ్మేమో నన్ను సతాయిస్తూ ఉండేది. ఎంత ఆస్తిపాస్తులున్నా పొదుపంటూ ఉంటేనే ఆ సంపద 4 కాలాల పాటు నిలుస్తుందని. ఆ నీ నైపుణ్యమే నీ కూతురికి వచ్చింది. ఎటొచ్చి నా చిట్టి తల్లి ఆ నేర్పుని లోక కళ్యాణం కోసం ఉపయోగిస్తుంది, అంతే తేడా. ఇన్నాళ్ళకి సత్యం చెప్పారు. పెళ్ళాం మీద ప్రేమతో పాపం అమ్మచేత మాటలు పడ్డారన్నమాట జాలి కురిపిస్తున్నట్టుగా అంది సుగుణ. చలపతిరావు గారు ఆనాటి సంగతిని గుర్తు చేసుకుంటూ హాయిగా నవ్వేశారు. ఏదో మనసులో భయం కానీ ఇంతమంది బాధితుల తరఫున శాంతియుత పోరాటం చేస్తానంటే నాకు మాత్రం ఎందుకు ఇష్టం ఉండదండి. చలపతిరావు గారికి ఇప్పుడు అమ్మయ్య అనిపించింది. అసలు మనోహరు తను కూడా వస్తామంటుంటే జయంతి వినటం లేదు. భర్తని తండ్రిని వెంటబెట్టుకుని వచ్చిన స్త్రీ మాటల్ని అంతగా ఎవరూ పట్టించుకోరు. దేశం చూడటానికి విలాసంగా వచ్చిందిలే అనుకుంటారు. నేను చెప్పిన మాటలు వాళ్ళ హృదయాలని తాకాలంటే నేను ఒంటరిగానే వెళ్ళాలి. అయినా నా కూడా చాలామందే వస్తున్నారుగా. నేను నాయకురాలిలా వెళ్ళాలి కానీ నాకే ఒకరు తోడుగా అంటే ఎలా అన్న వాదంతో వాళ్ళిద్దరినీ ఒప్పించింది. దృశ్యం మారింది. జయంతి ప్రయత్నాలు చూసి పరంధామయ్య గారు శభాష్ అన్నారు. నేను నీతో పాటు వస్తానమ్మా అన్నారు. జయంతితో వెళ్ళి వాడిని 4 తిట్టులు తిట్టి వాడు ఎక్కడ ఎన్ని అకృత్యాలు చేస్తున్నాడో చెప్పి వాడి దేశీయుల చేతనే వాడికి శాపనార్థాలు పెట్టిస్తే గాని తన గుండెల్లో మంట చల్లారదనిపించింది ఆయనకి. ఇదివరకటి రోజులు కాదుగా ఇప్పుడు. కాశీ వెళ్తే ఇక ఆఖరి చూపు అన్నట్టుగాను ఏ టీవీ వాళ్ళనో పిలిచి మీరు ఇంట్లో కూర్చుని తిట్టినా వాడికి చేరుతుంది నెమ్మదిగానే అన్నారు సూర్యకాంతమ్మ గారు ఆయన విసురు చూసి. నువ్వు అనుకున్నట్టుగా ఏం జరగదు, ఆ అమ్మాయితో నేను వెళ్తున్నానంతే, ఇంకేం మాట్లాడకు అన్నారాయన స్థిరంగా. మిమ్మల్ని కాదసలు అనవలసింది, ఆ పిల్లని అనాలి. అయిపోయింది ఏదో అయిపోయింది, మనశ్శాంతిగా జీవించకుండా మళ్ళీ ఏదో మొదలుపెట్టింది కోపంగా అన్నారావిడ. ఆ మాటతో పరంధామయ్య గారికి సర్రున కోపం వచ్చింది. ఎక్కడుంది నీకు మనశ్శాంతి చెప్పు? కన్నీళ్ళైతే ఆగాయి గాని మనస్సులో రేగుతున్న అగ్ని చల్లారలేదు కదా. నీకున్న మానసిక శక్తిని బట్టి దుఃఖాన్ని మౌనంగా భరించటమే పరిష్కారం అనుకుంటున్నావు. నీలాగే గాంధీగారు కూడా ఆలోచించి ఉంటే మనకి స్వాతంత్ర్యమే వచ్చేది కాదు. బావుందండి, అందరూ ఆయనలా ఆలోచిస్తే ఆయన మహాత్ముడెలా అవుతాడు?
అందావిడ. ఇదే వితండవాదనంటే అన్నారు ఆయన. అది కాదండి, మీరు దేశాలు పట్టుకుని తిరుగుతుంటే నేను ఒక్కదాన్ని ఏం చేయను, ఇక్కడ ఎలా ఉండగలను అన్నారు ఆవిడ. వారం 10 రోజులకి ఏమీ అయిపోదు. పక్క వాళ్ళ అబ్బాయిని రాత్రులు వచ్చి పడుకోమని చెబుతాను. పగలు ఆవిడ ఎలాగో వస్తూనే ఉంటారు, కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేయండి. ఇక తను ఏం చెప్పినా ఆయన వినే ధోరణిలో లేరని అర్థం అయిపోయింది సూర్యకాంతమ్మ గారికి. ఆ 10 రోజులు ఎలాగో మనస్సు ఉగ్గపట్టుకుని కూర్చోవటమే. ఇంకో దేశం అయితే ఇంత భయంగా ఉండేది కాదు. ఈ శత్రుదేశపు మనుషులంటే మహాభయం కదా. జయంతికి ఫోన్ చేసి ఆయన నేను నీతో పాటు వస్తున్నాను తల్లి అని చెప్పినప్పుడు ఆమె కాస్త సందిగ్ధంలోనే పడింది. ఆయన ఈ వయసులో ఈ ఆవేశాలని తట్టుకోగలరా అనిపించింది. అయినా ఆయన ఉత్సాహం మీద నీళ్లు చల్లటం ఇష్టం లేక సరేనంది. కళ్ళ ముందు కన్న కూతురు అల్లుడు పోతేనే తట్టుకున్నారు, పర్వాలేదు అనుకుంది మరుక్షణంలో. తమ వాళ్ళు ఎవరూ ఈ ప్రమాదం బారిన పడకపోయినా తోటి వాళ్ళకి జరిగిన నష్టాన్ని చూసి హృదయం ద్రవించిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇవాళ వీళ్ల వంతు అయితే రేపు ఎవరి వంతు అవుతుందో ఎవరు చెప్పగలరు? అలా జరగకుండా ఆపాలి అన్న ఉద్దేశంతో కొంతమంది జయంతితో చేతులు కలిపారు. నిజంగా నష్టపోయిన వాళ్ళు ఉద్వేగం వేరుగా ఉంటుంది, నష్టపోయిన వాళ్ళ ఉద్వేగం వేరుగా ఉంటుంది. శత్రుదేశపు ప్రజల హృదయాలను కదిలించాలి అంటే అలాంటి వాళ్లే ఉండాలనిపించింది జయంతికి. ఈ విధంగా ఆలోచిస్తే పరంధామయ్య గారు తనతో రావటం అవసరమే అనిపించింది. మనలని ఎవరో దుండగీడు వచ్చి దెబ్బ కొట్టి పారిపోతే వాడికి సంబంధించిన వారి గుమ్మంలోకి వెళ్ళి చూడండి మీ వాడు ఎలా కొట్టాడో, కొట్టొద్దని కాస్త చెబుతారా అని వాళ్ళని ప్రాధేయపడాలా? మన సైనికులు వెళ్ళి వాళ్ళ స్థావరాలని పేల్చి పారేయాలి గాని అని హుంకరించిన వాళ్ళు ఉన్నారు. ఆ ప్రయత్నం ఎలాగూ జరుగుతుంది. చెంపదెబ్బ కొట్టే ముందు నీ బుద్ధి మార్చుకోరాదు అని చెప్పి పెద్దరికపు ప్రయత్నం ఇది అని చెప్పే పెద్దరికపు ప్రయత్నం ఇది. ఈ ప్రయత్నం ఇంకో విధంగా, దీనివల్ల నష్టం లేదుగా. ఈ ప్రయత్నం ఇంకో విధంగా, దీనివల్ల నష్టం ఏం లేదుగా. సుమ ఇంటి నుంచి అయితే సుమ సోదరుడు భాస్కర్, సోదరి శిరీష ఇద్దరూ మేము వస్తామంటే మేము వస్తామని ఇద్దరూ ఆవేశపడ్డారు. వాడి కాలర్ పట్టుకుని నిలదీస్తాను అంటూ ఆవేశపడ్డాడు భాస్కర్. శిరీష ఆ దేశంలోని మహిళలందరినీ కదిలిస్తాను, ఆ దేశంలోని తల్లులు అక్క చెల్లెళ్ళు అందరూ ఆ ఉగ్రవాదిని దుమ్మెత్తిపోసేలా చేస్తాను అంటూ ఆవేశపడింది. పిల్లల్ని వెళ్ళనిద్దాం ఇందు, వాళ్ళ గుండెల్లో రగులుకుంటున్న ఆవేశం చల్లారటం ముఖ్యం. వాళ్ళకి ముందు ముందు ఎంతో జీవితం ఉంది. భవిష్యత్తు ఎటువంటి ఒత్తిడిలు లేకుండా ఉండాలి. కక్షలు కార్పణ్యాలతో వాళ్ళ మనసులు రగిలిపోతూ ఉండకూడదు అన్నారు.
భర్త చెప్పింది నిజమే అనిపించినా సరేననటానికి ఇందిరకి భయంగా అనిపించింది. పేరుకి పరాయి దేశమే కానీ ఉన్నది పక్కనే, బస్సులో వెళ్ళడమే. మనం అహింసాయుతంగా వెళ్తున్నాం కనుక వాళ్ళు మనకి హానేమీ తలపెట్టరు. పిల్లలు కూడా అక్కడికి వెళ్ళి మనలాంటి ప్రజలే అక్కడ ఉండడాన్ని చూసి మనస్సుని స్థిమితపరుచుకుంటారు. లేకపోతే ఈ ప్రపంచంలో అన్యాయంగా మనని కబళించేయడానికి భూతాల్లాంటి మనుష్యులు పొంచి ఉన్నారన్న ఒక అభద్రతా భావం ఒకటి వాళ్ళలో ఉండిపోతుంది అన్నారు శివరావు గారు. తన భర్త చెప్పినట్టుగానే శత్రుదేశపు తీవ్రవాదులు వేరు, శత్రుదేశపు పౌరులు వేరు. ఉంటే గింటే ఆ తీవ్రవాదులకి ఆ దేశపు ప్రభుత్వం యొక్క మద్దతు ఉండి ఉండవచ్చు. ఒక్కోసారి శిరీష భాస్కరు కూర్చుని అనుకుంటూ ఉంటారు, ఈ నక్సలైట్లు అన్నవాళ్ళు మన దేశంలోని పోలీసుల్ని చంపడం, మన ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేయడం చెయ్యకపోతే సత్తా ఉంటే ఆ ఉగ్రవాది మన దేశం వైపు కన్నెత్తి చూడకుండా చేయవచ్చు కదా, వీళ్ళ ప్రతాపం వాళ్ళ మీద చూపించవచ్చు కదా అని. మనకింత పటిష్టమైన పోలీసు వ్యవస్థ ఉండగా వాళ్ళ అవసరం ఏముంది, పిల్లల అమాయకత్వానికి నవ్వుతూ అనేవారు శివరావు గారు. చివరికి ఇందిర భర్త అభిప్రాయంతో ఏకీభవించింది. పిల్లలు కూడా వెళ్ళడానికి ఉత్సాహం చూపించారు. అక్కడికి వెళ్ళి ఇంకా ఏమి చేయొచ్చు ఇద్దరూ ఆలోచనలో పడ్డారు. జయంతి ఆంటీ ఏం చెబితే అది చెయ్యండి అన్నారాయన. ఇక తేజస్విని విషయానికి వస్తే ఈ విషయంలో తమకేం సంబంధం లేనట్టుగా ఉండిపోయారు. జయంతి బంధువులు కొందరైతే ఇవన్నీ నీకెందుకమ్మా, హాయిగా నీ సంసారం నువ్వు చేసుకో అన్నవాళ్ళు ఉన్నారు. సశేషం. ఇదండి ఇంతవరకు జరిగిన కథ. మీరెవ్వరూ ఒక్క స్పందన కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయటం లేదు. మీకేం అస్సలు కొద్దిగా కూడా మనస్సు స్పందించలేదా? నాకు ఆశ్చర్యంగా ఉంది. నేను ఎంతో మనస్సు స్పందించి ఇది రాసేటప్పుడు ఎంతో ఆవేశంతో, బాధతో, నిజంగా ఆ బాధితుల హృదయాల్లోకి వెళ్ళి అలా ఫీల్ అయ్యి రాశాను. మరి మీకు కొద్దిగానైనా ఏమీ అనిపించటం లేదా? కనీసం అంతగా కదిలించటం లేదని అనిపిస్తే ఆ మాట అయినా చెప్పండి, పర్వాలేదు. ఓకే, మరి నెక్స్ట్ భాగంతో మళ్ళీ మీ ముందుంటాను. Okay, thank you.